రమాదేవి చాలా సీరియస్గా ఉంటుంది. రోజా అరుణ్ ఇద్దరు దండలు మార్చుకుంటూ ఉంటారు. అప్పుడే రమాదేవి వచ్చి చాలా గట్టిగా అరుస్తుంది, ఆపండి అని చెప్పేసి. ఇంకా అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. రామాదేవి చాలా సీరియస్గా, ఏంటే ఏంటే నాతోనే ఆడుకుందామని చూస్తున్నావా నువ్వు అని అంటంతో రోజా, ఏమైంది మేడం, ఏమైంది అత్తయ్య, నేనేం చేశాను అని అంటూ అడగటంతో, ఏం చేశావా, ఏం చేశావో నీకు తెలియదే, ఈ నకిలీ హారాన్ని నా చేతిలో పెట్టి నా ఇంటికి కోడలవుదాం అనుకుంటున్నావా అని అంటూ రామాదేవి గట్టిగా అరుస్తుంది. అప్పుడే రోజా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిగతా వాళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నా ఇంటికి కోడలవుదాం అనుకుంటున్నావే నువ్వు, పదవే పద అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రోజా, అది కాదత్తయ్య, నేను తీసుకొచ్చింది ఒరిజినలే, నేను తీసుకొచ్చింది నిజమైన మణిహారమే అత్తయ్య అని అంటూ రోజా చెప్తుంది. చెప్పేసరికి రామాదేవి అంటుంది, ఎవరే నీకు అత్తయ్య, నన్ను అత్తయ్య అని ఎందుకే పిలుస్తున్నావు, పదవే పద అని చెప్పేసి ఎవరు ఆపినా కూడా ఆపకుండా రామాదేవి రోజాని జుట్టు పట్టుకొని బయటికి, మెడ పట్టుకొని బయటికి తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. అది చూసి చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. రోజాని ఇంకా మెడ పట్టి ఈడ్చుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి గట్టిగా బయటికి తోసేస్తుంది. అప్పుడు రోజా వెళ్ళి బయట గేట్ బయటికి తీసుకొచ్చి తోస్తే అంత దూరం వెళ్ళి అలాగే చూస్తూ ఉంటుంది. ఇది నాకు నకిలీ హారాన్ని ఇచ్చి నా ఇంటికి కోడలవుదాం అనుకుంటుంది ఇది అని అంటూ రమాదేవి సీరియస్గా అంటుంది. ఇక అరుణ్కి ఏం చేయాలో తెలియక అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ప్రేమ్ అలాగే అందరూ కూడా చూస్తూ ఉంటే చామంతి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వాళ్ళ అక్కకి జరిగిన ఆ అవమానం గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. మరి ఆ ఒరిజినల్ రాజమణిహారాన్ని చామంతి చూసి తను తీసుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.